పదిహేను వందల అరవై కోట్ల రూపాయల పెట్టుబడితో పద్దెనిమిది వందల మందికి ఉద్యోగ అవకాశాలు. Bharat Electronics Limited defence systems integration complex government of ఇండియాది పద్నాలుగు వందల కోట్ల పెట్టుబడితో ఎనిమిది వందల మందికి ఉపాధి అవకాశాలు లభించేది. P U R energy electronic vehicle manufacturing facility అంటే బ్యాటరీలు దాదాపు ఏడున్నర లక్షల ఈ two wheelers electronic electric వెహికల్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ కోసం పదిహేడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడితో పన్నెండు వందల మందికి ఉపాధి అవకాశాలు లభించే విధంగా. అదేవిధంగా blue jet health care limited రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో పదిహేడు వందల యాభై మందికి ఉపాధి అవకాశాలు. Jupiter renewable private limited solar cells modules తయారు చేయడానికి రెండు వేల ఏడు వందల కోట్ల పెట్టుబడి రెండు వేల రెండు వందల పదహారు మందికి ఉపాధి అవకాశాలు. దీంతో పాటు Mohan Spintex India limited A T C tyres అని రెండు యూనిట్స్ ఉన్నాయి. ఇవి గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో చంద్రబాబు నాయుడు గారు దీనికి ఇన్సెంటివ్స్ కానివ్వండి, లేకపోతే ఈ నిర్మాణానికి ఆ రోజు ప్రతిపాదనలు ఆమోదించడం జరిగింది. కానీ ఇన్సెంటివ్స్ ఏదైతే ప్రభుత్వం ఇవ్వాలో దాంట్లో భాగంగా ఇండస్ట్రియల్ పాలసీలో భాగంగా గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం సరైన కాలంలో సరైన సమయంలో వాటిని రిలీజ్ చేయకపోవటం కానివ్వండి, అసలు ఇవ్వకపోవటం కానివ్వండి, అదేవిధంగా కోవిడ్ మూలంగా వచ్చిన లాక్డౌన్ మూలంగా ఈ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్ అనేది బాగా డిలే జరిగింది. సో దాన్ని ఆ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రామ్ని పోస్ట్పోన్ చేస్తూ గతంలో ఏదైతే ఇన్సెంటివ్ జీవో ద్వారా ఇచ్చారో టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు కూడా పొడిగించమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆ రిక్వెస్ట్ ఎస్ఐబి ప్రతిపాదనని మరి క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ ఫ్యాక్టరీస్ మోహన్ స్పింటెక్స్ ఇండియా పదిహేడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడితో ఆరు వందల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా Wangtech mobile communications India private limited mobile phones తయారీ పరిశ్రమ ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టబోతా ఉంది. దాదాపు ఒక వెయ్యి అరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడితో దాదాపు పదివేల మందికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఎలీప్ కుప్పంలో ఐదు ఎకరాలు కేటాయించి ఐదు కోట్ల రూపాయల పెట్టుబడితో పదిహేను వందల మందికి ఉపాధి అవకాశాలు లభించే విధంగా ఎలీప్ని కుప్పంలో స్టార్ట్ చేస్తానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి మనం చేస్తాం. ఈ అలీప్ అదేవిధంగా Bondada engineering engineering limited Anantapuram solar power project తొమ్మిది వేల కోట్లతో మూడు వేల తొమ్మిది వందల మందికి ఉపాధి అవకాశాలు. రాబోయే రోజుల్లో జియోగ్రఫికల్ అడ్వాంటేజ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అనంతపూర్ పారిశ్రామికంగా ఎనర్జీ రంగంలో, అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో కూడా ప్రముఖ పాత్ర వహించబోతా ఉంది. మిగతావన్నీ కూడా అదేవిధంగా సెన్ Sensorium Photonics India Private Limited, infrared modules, modules packaging, contact image sensors ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి వెయ్యి యాభై ఏడు కోట్ల రూపాయలతో ఆరు వందల ఇరవై రెండు మందికి ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమం చేయబోతుంది. అంతర్జాతీయ విమానాశ్రయం అభివృద్ధికై జీవీఐఎల్ ఐదు వందల ఎకరాల భూమిని పునరుద్ధరించాలని చేసిన అభ్యర్థనకు మంత్రుల బృందం అంగీకారం తెలుపుతూ చేసిన సిఫార్సును రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇది మనందరికీ తెలిసిందే. వైదేశ చిత్రపటంలోనే ఒక ప్రముఖ నగరంగా, ఒక వాణిజ్య నగరంగా, మరి అన్ని దేశంలోని ఇతర నగరాలతో కలకత్తా, బాంబే వాటితో పోటీ పడే విధంగా అభివృద్ధి చేయాలని IT సెక్టర్ని, ఇండస్ట్రీస్ని చాలా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం విశాఖపట్నంలో ప్రోత్సహిస్తూ ఉంది. మరి భోగాపురం ఎయిర్పోర్ట్ డెవలప్ చేయాలని చెప్పేసి టీడీపీ ప్రభుత్వంలో ఆ రోజు ప్రతిపాదనలు ఆహ్వానించిన విషయం మనందరికీ తెలిసిందే. వారు ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసి దాంట్లో సుప్రీంకోర్టు జడ్జెస్, మేధావులు, వివిధ రంగాల్లో నిష్ణాతులు అందరు సభ్యులుగా ఉండి వారు వివిధ ప్రాంతాల్లో ఈ లా కోర్సెస్ని డెవలప్ చేయడానికి, లా కోర్సెస్ని నేర్పించడానికి యూనివర్సిటీస్ని స్థాపించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి వారు మన దే మన రాష్ట్రంలో అమరావతిలో మరి లా యూనివర్సిటీని ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం జరిగింది. వారికి అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి నిర్ణయించిన ఏదైతే ప్రతిపాదన వచ్చిందో ఆ ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి ఇందులోని సెక్షన్ త్రీ టూ ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి నోటిఫికేషన్ నోటిఫికేషన్ జారీ చేసేందుకు రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ చేసిన ప్రతిపాదనని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి భారత ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జారీ చేసిన ఉత్తర్వులకు అనుగుణంగా పదకొండు వందల ముప్పై ఆరు ఎస్జిటి మరియు పదకొండు వందల ఇరవై నాలుగు పాఠశాల సహాయకుల పోస్టులు మొత్తం రెండు వేల రెండు వందల అరవై ఖాళీగా ఉన్న అదనపు పోస్టులుగా మార్చుతూ పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదున పాఠశాల విద్యాశాఖ జారీ చేసిన జీఓఎంఎస్ నెంబర్ థర్టీన్ ధృవీకరించేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఈ డిజేబిలిటీస్లో ఇటీవల ఇతర రాష్ట్రానికి సంబంధించి ఒక సుప్రీంకోర్టులో కేసులో తొమ్మిది ఈ డిజేబిలిటీస్కి సంబంధించి స్పెషల్ ఇన్స్ట్రక్టర్స్ని అపాయింట్ చేయాలని చెప్పేసి ఒక జనరలైజ్డ్ ఆర్డర్ పాస్ చేసింది. ఆ ఉత్తర్వుల్ని, ఆ జడ్జిమెంట్ని అన్ని రాష్ట్రాలు కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా ఆ జడ్జిమెంట్లో పేర్కొన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ రెండు వేల రెండు వందల అరవై పోస్టుల్ని కూడా నింపే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియదు. నైన్టీన్ నాట్ ఫైవ్లోని ట్వంటీ టూ ఏ నిషేధ జాబితాలో ప్రభుత్వం కేటాయించిన ఎండోమెంట్స్ కానివ్వండి, వక్ఫ్ భూములు చట్టవిరుద్ధ బదిలీని ఇప్పుడు ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ జరిగిపోయి ఉంటాయి. వాటిని ఇల్లీగల్ అంటే ఎండోమెంట్స్ ల్యాండ్స్ కానివ్వండి, వక్ఫ్ ల్యాండ్స్ కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ భూములు కానివ్వండి, దొంగ డాక్యుమెంట్స్తో లేకపోతే రకరకాల వీటితో ఇల్లీగల్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు దాన్ని క్యాన్సిల్ చేసే అధికారం ప్రభుత్వ అధికారులకు ఉంటుంది. ఆ విధంగా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసినప్పుడు ఏదైతే ఫీజు కట్టాలో ఆ ఫీజును రద్దు చేస్తూ రెవెన్యూ శాఖ మినహాయింపు ఇవ్వటానికి రెవెన్యూ శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. కూడా ప్రస్తావించడం జరిగింది. ఏదైతే పాస్ పుస్తకాలు కానివ్వండి, ట్వంటీ టూకి సంబంధించిన కానివ్వండి, మరి ఏదైతే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఉన్నారో వారు వాటిని త్వరితగతిన వాటిని సాల్వ్ చేయాలి, ప్రజలు కొంత ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని కూడా మరి ముఖ్యమంత్రి గారు ప్రస్తావించడం జరిగిందని చెప్పేసి.
మాకు కూడా మాకు ఫీడ్బ్యాక్ రెగ్యులర్గా వస్తుంది. మాకు వన్ నైన్ సిక్స్ సెవెన్ కానివ్వండి, లేకపోతే మా ఫోన్స్ కానివ్వండి, మా మెయిల్స్ కానివ్వండి, ప్రతిరోజు మాకు మెసేజెస్ వస్తున్నాయి. We are trying to address as many as possible. I will give you another clarification within forty eight hours. తప్పకుండా మీకు సిస్టమ్ స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అది అవ్వగానే ఇంకా మీకు స్ట్రీమ్ లైన్ చేస్తాం. Deletion of an individual unit ఒక అంశం అండి. కొంతమంది ఏమో వాలంటరీ సరెండర్ చేద్దాం అనుకుంటున్నారు కార్డు, కొంతమంది మైగ్రేషన్ వలన డిలీషన్ అనేది ఒక ఇష్యూ అండి. ఈ మూడింటిని మేము మీకు వివరణ మీకు ఇస్తాం. మేము ఎనేబుల్ చేసాం, అది చెప్తాం మీకు వివరాలు. ఓకే.